ఈ చీర మొత్తం అంతా ప్లెయిన్ శారీ అనమాట. కింద పైన మాత్రం ఆరెంజ్ కలర్ బార్డర్లో అయితే శారీ వచ్చింది. కొంగుకు ఇంకా బ్లౌజ్కి సేమ్ అదే కలరు కింద బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ కలర్ అయితే వచ్చిందనమాట. దీన్ని కొంచెం డిఫరెంట్గా కుట్టమని, లాంగ్ ఫ్రాక్ కుట్టమని అయితే మనకి ఇచ్చారు. ఇది కూడా మనకి కొంచెం అర్జెంట్ అయిందనమాట. రేపొద్దున పండగ ఉంది కాబట్టి నైట్కే కుట్టేసేయాలి దీన్ని. ఈ లాంగ్ ఫ్రాక్ డిజైన్ వచ్చేసి మనకేం చెప్పలేదు, సింపుల్గానే కుట్టేసేయమని చెప్పారు. దీని డిజైన్ వచ్చేసి నేను ఏమనుకున్నానంటే ఆల్రెడీ కుట్టిన దానిలాగా లేకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేద్దాం అనుకున్నాను. తొందరగా అయిపోవాలి బట్ డిఫరెంట్గా ఉండాలి అన్నట్టు అయితే ట్రై చేశాను నేను దీన్ని. ఇంకా దీన్ని వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా పైన బాడీ పార్ట్కి యాడ్ చేశాను అనమాట. వి షేప్లో ఉంటుంది కదా, అలా కట్ అయితే ఇచ్చి ఫ్రంట్ సైడ్ అలాగా కుట్టాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి మనకి హ్యాండ్స్ థ్రెడ్ అయితే కట్టుకునేటట్టు కొంచెం మనకి కుచ్చు వస్తుంది కదా, అలా కుచ్చొచ్చేలాగా పెట్టాను అనమాట. థ్రెడ్స్ అయితే పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఇంకా కింద మనకు వచ్చిన బార్డర్ అయితే నేను కింద ప్రిల్స్కి అయితే యాడ్ చేశాను. మొత్తం బార్డర్ అంతా పట్టలేదు, కొంచెం సింపుల్గానే పట్టింది. బ్యాక్ సైడ్ కూడా ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే జిప్పు కావాలి అని అడిగారు. ఇంక తప్పక జిప్ అయితే పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఇన్విజిబుల్ జిప్ అనమాట ఇది, అందుకని చెప్పి ఇలా పెట్టాల్సి వచ్చిందనమాట. ప్రిల్స్కి కొంచెం ఇంకా క్లాత్ మిగిలింది. ఇంకా శారీ మొత్తం క్లాత్ అయితే పెట్టలేదు నేను, కుచ్చుకు మాత్రం నేను మూడు మీటర్లు అలాగ పెట్టాను, ఎక్కువ ఏం పెట్టలేదు. ఇంకా సైడ్కి పెట్టాను కదా అని ఫ్రంట్ సైడ్ అలా వదిలేశాను. కానీ సింపుల్గా వచ్చినా కానీ చాలా బాగా నీట్గా వచ్చిందనమాట, చాలా బాగుంది. పెద్ద టైం ఏం పట్టలేదు, వన్ అండ్ హాఫ్ ఒకటిన్నర గంటలోకి ఇది ఐప్ చేసేసాను. అంత టైం పట్టిందా అంటే కొంచెం కుచ్చుకే ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది కాబట్టి అంత టైం అయితే పట్టింది. చాలా ఈజీగా అయిపోయింది, తొందరగానే చాలా బాగా వచ్చింది కూడాను. మొత్తానికి ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించింది ఏంటనేది అయితే కామెంట్లో చెప్పండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అసలు విషయం ఏంటంటే కానీ ఇది మొత్తం వచ్చేసి అంతా ప్లెయిన్ శారీ అనమాట. అసలు ఈ డ్రెస్ కుట్టేప్పటికి నాలుగు గంటల టైం అనమాట.